పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 1వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం హెబ్రీ 10వ అధ్యాయం 5వ వచనం. నాకొక శరీరమును అమర్చితివి. కీర్తన 139:14. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? స్తుతించటానికి కారణమనేది ఏమిటి అని మనం ఆలోచించగలిగితే, మనము చదువుకున్నటువంటి వాక్యంలో నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని చెప్పబడుచూ ఉంటున్నది. మన శరీరమును ప్రభు ఎంతో ఆశ్చర్యముగా సృష్టించి ఉన్నాడు. దానిని బట్టి మనము దేవునికి స్తుతించక మనము ఉండలేము. మనలో 263 ఎముకలున్నాయి. 970 మైళ్ళ పొడవు గల రక్తనాళాలు ఉంటున్నాయి. 600 కండరములు, నాలుకలో వేలాది గ్రంథులు, చెవిలో 20,000 శబ్దమును గ్రహించు కర్ణభేరి, రక్తములో లక్షలాది జీవకణాలు, ఇంకా దాడి చేయు సూక్ష్మ క్రిములతో పోరాడు, రక్తమున గడ్డ కట్టకుండా చీటకు సెల్సును కోట్ల సంఖ్యలో దేవుడు అమర్చి ఉంటున్నాడు. నిజముగా దేవాతి దేవుని యొక్క జ్ఞానం ఎంత గొప్పదో దీనిని బట్టి మనకు అర్థం కాగలుగుతుంది. శరీరములో అమర్చబడినటువంటి ప్రతి ఒక్క అవయవములో కూడా చెప్పవలసినవి ఎన్నో ఉంటున్నాయి. కానీ అయితే దేవుని జ్ఞానము ఎంత గొప్పదో దీన్ని బట్టి చూడగలిగితే మనకు అర్థమవుతుంది. అందుకే దేవునికి ఎల్లప్పుడూ కూడా మనం స్తుతించేవారుగా, కృతజ్ఞతా స్తుతులు ఆయనకు సమర్పించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి.
బైబిలు గ్రంథంలో మనం చూడగలిగితే, నేను కలుగజేసిన విధమును చూడగా నాకు భయము ఆశ్చర్యములు కలుగుచున్నవి గనుక నేను నిన్ను స్తుతించుదును అని కీర్తనాకారుడు ఒక చక్కని సంగీతం ఇక్కడ పాడుతున్నాడు. కీర్తన ఈ 139:14లోని మన దేవుడు ఎవరు అనగా అధికమైనటువంటి స్తోత్రము నొందదగినవాడు. అందుకే మనం ఆయనను స్తుతించే వ్యక్తులుగా మనముండాలి. మన దేవుడు మహత్యం గలవాడు. అందుకే ఆయనకు అధికమైనటువంటి స్తోత్రాలను మనము చెల్లించవలసినటువంటి వారమై ఉంటున్నాము. అనేక మంది ఈ రోజున దేవాతి దేవుడు చేసేటువంటి అనేక మేళ్లను బట్టి దేవుని దగ్గర కృతజ్ఞత లేక, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేక ఎంతోమంది మనకు కనబడుతూ ఉంటున్నారు. అయితే కీర్తనీయుడని యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును అని కీర్తన 18:3లో కూడా చెప్పబడుతూ ఉన్నది. నిజమే, మన ఆదిమ భక్తులు ఏ దేవుని నుండి సహాయాన్ని పొందుకోగలిగారు, ప్రతి సహాయానికి కూడా వారు ఎంత దేవుణ్ణి స్తుతులు చెల్లిస్తుంటున్నారో మనకు అర్థమవుతుంది. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. నీ వెనుకటి రోజుల నుండి ప్రస్తుత రోజు వరకు, ఇక ముందున్న రోజుల్లో కూడా ఎన్నో మేళ్లను పొందుకోవటానికి దేవుని దగ్గర ఎంతగానో కృప పొందిన బిడ్డగా నీవు ఉంటున్నావు. జీవితంలో ఎక్కడ కానీ ఆయన చేసిన మేళ్లను మరిచిపోకుండా ఎల్లప్పుడూ దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ కృతజ్ఞతను మనము తీర్చుకునే వ్యక్తులుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే దేవునిని బట్టి మనం ఎల్లప్పుడూ సంతోషించాలి. ఆయన మన హృదయ వాంఛలను తీర్చేవాడు. దేవుణ్ణి మనం ఎంత స్తుతించగలుగుతామో ఆయన మనకు అనుగ్రహించేటువంటి ఆదరణ మన హృదయము నిండా కూడా నింపగలుగుతాడు. మనము స్తుతించే కొలది సాతాను శక్తులన్నీ మనకు దూరమైపోతాయి. మనం స్తుతించే కొలది హృదయములో ఉండేటువంటి ప్రతి ఒక్క బాధ కూడా మాయమైపోతుంది. స్తుతించిన కొలది దేవుని ఆదరణ మనలోనికి దిగివచ్చినప్పుడు నిజముగా మనకెంత సంతోషం ఉండగలుగుతుందో. కావున జీవితంలో ఇప్పటికే ఎన్నో ఘోరమైన దెబ్బలు, నిరాశ, నిస్పృహ ఎన్నో అయితే దేవుడు వాటన్నిటి నుంచి కూడా మనల్ని తప్పించి ఈరోజు మనం ఆయన స్తుతించేటువంటి అవకాశాన్ని దేవుడు మనకివ్వగలిగాడు.
కావున దేవుని బిడలైన మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతను మనము తెలియపరుచుకుందాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న మీ బిడల యొక్క జీవితంలో తండ్రి, తమకైనా తమ కుటుంబానికైనా ఈ రోజు వరకు మీరు చేసినటువంటి అద్భుతమైన కార్యాలు ఎన్నో. ఈ రోజున తండ్రి మీ ద్వారా ధరించుకున్నటువంటి ఈ దేహములో మీరు కలుగజేసిన వాటిని చూడగలిగితే ఎంతో ఆశ్చర్యమని అనిపించగలుగుతుంది. దానిని బట్టి కూడా తండ్రి మీకు స్తోత్రములు చెల్లించాలి. అటువంటి చక్కని అనుభవాలతో మీ బిడ్డల మరింత తండ్రి కృతజ్ఞులై జీవించని ఆశీర్వదించు బిడ్డలను. దేవా, 4 నెలలు పూర్తి చేసి 5వ నెల నా తండ్రి మొదటి దినములోనికి ప్రవేశించగలిగితిమి. దయచేసి ప్రతి బిడ్డను నా తండ్రి ఆశీర్వదించండి. 4 మాసాలు చేసిన మేలుకు కృతజ్ఞత మేము చెల్లిస్తూ, ఈ మాసాన్ని మాకు ఇచ్చిన దాన్ని కూడా కృతజ్ఞత మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.